హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే ఫ్రెండ్స్ చూడండి చివరి వరకు మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తున్నాను. లొకేషన్ అదిరిపోయిన లొకేషన్. ఆ లొకేషన్ అయితే ఎక్కడ ఏటంటారా, మన కాశీపట్నం గోస్తనీ నది పక్కన అనమాట. ఈ చాపరాయి చాలా విశాలంగా ఉందన్నమాట. ఈ చాపరాయి దగ్గర ఎవరైనా రావచ్చు, ఎంతమంది అయినా ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే నేను ఎలాగొచ్చాను ఏటంటారా, నేనైతే మేకలు తీసుకొచ్చాను అనమాట. మేకలు తీసుకొచ్చేసి నేనైతే ఈ లొకేషన్ అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ లొకేషన్ అయితే చాలా సూపర్గా బాగుంది, కొంచెం ఎత్తులో ఉందన్నమాట. చూసారండి, మా మేకలు అయితే ఇక్కడ వచ్చి పడుకున్నాయి. ఎందుకంటే ఇందాక ఒక అరగంట ముందు వర్షం పడ్డది. వర్షం పడిపోయిన తర్వాత తడిచిపోయి, ఫుల్గా తడిచిపోయి కొంచెం ఇక్కడ వచ్చి కొంచెం అలాగా ఒళ్ళు ఆర్చుకుంటున్నాయి అనమాట. నేను కూడా కొంచెం బాగా తడిచిపోయాను. తడిచిపోయి ఇక్కడ వచ్చి నేను కూడా రాయి దగ్గర నిలబడి అలాగా కొంచెం ఎండ దగ్గర కొంచెం జుట్టు ఆరిపోద్ది అనేసి అలా నిలబడి ఉన్నాను అనమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నానా, అది మేఘం కాదు, అది బండ నుంచి వచ్చే ఆవిరి అనమాట. అంటే వర్షానికి తడిసిపోయిన ఆవిరి, ఆ లోపల నుంచి ఆవిరి అయితే వస్తుంది. చూడండి ఎలాగొస్తుందో, చాలా చక్కటి ఆవిరి అయితే ఒక మేఘంలాగా వచ్చేసి అలాగా కమ్ముకుని ఇలా పాక్కుని వెళ్ళిపోతుంది. చూడండి, నేనైతే అక్కడ కుర్చీలాగా ఉన్నాయి, ఆ చైరులాగా ఉన్నాయి సేమ్ ఆ రాయలు. అక్కడ కూర్చోడానికి కూడా చాలా బాగుంది ఆ ప్లేసు. అక్కడ అలాగా రాయల మీద గెంతుకుంటూ వెళ్ళడానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా విశాలంగా ఉందన్నమాట. ఈ అవతల పక్క కూడా పెద్ద సాపరాయి ఉంది, చాలా బాగుంటుంది. చూసారండి, నేనైతే అలా గెంతుకుంటూ వెళ్తున్నాను అనమాట. వెళ్ళి అలాగ వెళ్ళి కొంచెం తల కూడా కొంచెం ఆరిపోవాలనేసి కొంచెం అలాగా నేను అలా తిరుగుతున్నాను అనమాట. చూడండి, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ వచ్చి మేకలు తీసుకొచ్చి, నేనైతే రాను, మేకలైతే తీసుకొచ్చాను కాబట్టి ఇదైతే చూశాను, చాలా బాగుంది. చూసారండి ఆవిరి ఎంత బాగుందో, ఎంత భలేగా వస్తుందో చూడండి. మేకలు అయితే ఇక్కడ కిందికి వచ్చి మేస్తున్నాయి చూడండి, చాపరాయి కిందకి. చాలామంది ఇక్కడ వచ్చి ఉంటారు. నేనైతే మేకపోతును అలాగా గొడవ అవుతున్నాను అనమాట. నాతోని గొడవ అవుతుంది మేకపోతు అయితే. నాకు ఇందాక నుంచి పొడుస్తుంటే నేను అలాగొచ్చి ఏటి నన్ను పొడుస్తావా అనేసి అలా ఉన్నాను అనమాట.
చూసారా, వెళ్ళిపోతుంది. అలా నేను కొంచెం పట్టుకుని వెళ్ళడానికి వస్తే నన్నే మళ్ళీ పొడవడానికి వచ్చింది అనమాట. చూసారండి, నేనైతే కిందికి అయితే తోలుకొచ్చాను. ఇలాంటి గాబు అడవి ఉంటుంది అనమాట. కొంతమంది అయితే మేకలు కాయడం అయితే చాలా కష్టం అంటారు అనమాట. మేము కష్టము నష్టం.